అడుగుతున్నవారు ప్రభుదాస్, వయస్సు ఇరవై ఆరు, గిల్లెసూగూరు, సిబిటి. ఆదికాండం ఒకటి పద్నాలుగు వచనంలో దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకని ఈ వాక్య భాగంలో పగలు చీకటి అనేవి ముందు ఉన్నట్లు, ముందే ఉన్న వాటిని వేరుపరచడానికి తరువాత జ్యోతులను చేసినట్లుగా ఉంది. పదిహేడు పదిహేడు పదిహేను పదిహేడు వచనాల్లో భూమి మీద వెలిగించుటకనుంది. సూర్యుని నుండి వెలుగు వస్తుంది, ఆ వెలుగు వలనే పగలనేది వస్తుంది కదా అన్నయ్య. మరి సూర్యుడి నుండే పగలనేది వస్తుందా? సూర్యుడు పుట్టకముందే పగలనేది భూమి మీద ఉందా? ముందే ఉంటే సూర్యుడు లేకుండా పగలనేది భూమి మీదకి ఎలా వచ్చింది? లేదు సూర్యుడి నుండి వస్తుంది అంటే పై వాక్యానికి అర్థం ఏంటన్నయ్య? ఆదికాండం ఒకటి పద్నాలుగు పదహారు పద్దెనిమిది వచనాల్లో ఉన్నట్లు వేరుపరుచున్నట్లు ఏలుటకు అన్న పదాలకు ఎలా అర్థం చేసుకోవాలి? ఆదికాండం ఒకటి పదిహేను ప్రకారంగా భూమి మీద వెలిగించుటవే ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండును గాకనియు పలికిన ఆ ప్రకారమైన ఈ వచనంలో భూమి మీద వెలిగించుటకు సూర్యుడి చంద్రుని కలిపి అవి జ్యోతులై అన్న బహు వచన పదాలను వ్రాయబడినవి. చంద్రుడు కూడా భూమి మీద వెలుగునిస్తున్నాడా? అలాగైతే యోబు ఇరవై ఐదు ఐదులో వచనంలో ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు అని ఉంది కదన్నయ్య. ఇంతకీ చంద్రుడు వెలుగు ఇస్తున్నాడా లేదా అన్నయ్య? దయచేసి సహాయం చేయగలరని కోరుతున్నాను. ఆదికాండం ఒకటి నాలుగు ప్రకారంగా దేవుడు చీకటిని పగటిని వేరుపరిచాడు. అంటే పగలు రాత్రి వేరు. ఎలాగ వేరు? కాలాన్ని బట్టి, భ్రమణ పరిభ్రమణాలను బట్టి, భూమి తిరగడాన్ని బట్టి, సూర్యుని చుట్టూ తిరగడాన్ని బట్టి ఈ కాలాలనేవి సంభవిస్తున్నాయి. అయితే ఎందుకు ఆయన పగటిని రాత్రిని పెట్టాడు? పగలు పని చేయడానికి, రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి. అంటే దేహాన్ని నిర్మించిన ఆయన ఈ దేహానికి ఎంత విశ్రాంతి అవసరమో అది ఆయనకు తెలుసు. శాస్త్రీయంగా ప్రతి మనిషికి సగటున ఎనిమిది గంటల నిద్ర అనేది అవసరం. కనుక ఎనిమిది గంటలు మనిషి నిద్రపోవడానికి ఆయన పన్నెండు గంటలు పగలుగా, పన్నెండు గంటలు రాత్రిగా ఆయన విడదీశాడు. పనిచేసే సమయంలో పని చేయాలి, విశ్రాంతి తీసుకునే సమయంలో విశ్రాంతి తీసుకోవాలి. బాడీలో కూడా కనిపించని ఒక టైం టైమింగ్ ఉంటుంది, క్లాక్ ఉంటుంది, గడియారం. అంటే ఆ సమయం అయ్యేసరికి ఆకలి, ఆ సమయం అయ్యేసరికి నిద్ర, ఇవన్నీ కూడా శరీరంలో సమయానుకూలంగా జరుగుతూ ఉంటాయి. అంటే కాలం కేవలం మనిషి తన పనులు చేసుకోవడానికి మాత్రమే కాదు, కానీ తన యొక్క శరీరానికి కూడా ఏ కాలంలో ఏది ఇవ్వాలి. చీకటి పడింది అనగానే ఇక పని లేదు, విశ్రాంతి తీసుకోవాలి అని అనుకుని తన శరీరానికి రెస్ట్ ఇవ్వాలి.
ఈ మధ్యన విదేశాలలో వాళ్ళు ఆన్లైన్ జాబ్స్ వచ్చిన తర్వాత మన దేశంలో కూడా రాత్రిపూట పనిచేయటం ప్రారంభించారు. ఎందుకంటే మరి వారికి వారి దేశాల్లో వ్యాపారం జరిగేటప్పుడు అది పగలు కనుక మన దేశంలో రాత్రి మేల్కొనుండి రాత్రి అంతా వీళ్ళు పనిచేస్తుంటారు, పగలొచ్చి పడుకుంటారు. దానివల్ల వైద్యులు ఇచ్చే సలహా ఏంటంటే, ఇది కాలానికి వ్యతిరేకంగా ఉంది, ఇది మంచిది కాదు. దేహం పగలు పనిచేయాలి, రాత్రి పడుకోవాలి. కానీ దాన్ని భిన్నంగా వీళ్ళు ప్రవర్తించటం వల్ల, అంటే పడుకోవలసిన సమయంలో పని చేయటం, పని చేయవలసిన సమయంలో పడుకోవటం, ఇలా చేయటం వల్ల వాళ్ళు చాలా రకమైన మానసిక రుగ్మతలకు, మానసిక రోగాలకు వాళ్ళు గురైపోతున్నారు అని ఒక నివేదిక భారతదేశంలో చాలామంది అటు వైద్యానికి సంబంధించి మరి మిగిలిన శాస్త్రవేత్తల బృందం కూడా సమర్పించింది. కారణం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచడానికి గల కారణం ఏంటంటే మనుషుల కోసమే. కాలం మనిషి కోసం అయినప్పుడు పగలు రాత్రి కూడా మనిషి కోసమే. కానీ దానికి భిన్నంగా మనిషి ఏది చేసినా అది తప్పిదం అవుతుంది. అంటే దేవుని ప్రకృతికి విరుద్ధంగా అది చేయటం వలన ఖచ్చితంగా దానిని యొక్క పర్యవసానాలు మనిషి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే ఈ బాడీ పగలు పనిచేయడానికి, రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి డిజైన్ చేయబడింది. కానీ రాత్రి దీంతో పని చేయించి పగలు విశ్రాంతి తీసుకుంటున్నారు అనుకోండి, అంటే వాళ్ళ సిస్టమ్, వాళ్ళ శరీరంలో ఉన్న ఒక సిస్టమ్ దెబ్బతింటుంది. అది దెబ్బతినడం వల్ల భిన్నంగా, అంటే ప్రకృతికి భిన్నంగా శరీరం ప్రవర్తించడం ప్రారంభిస్తుంది. దానివల్ల ఎన్నో ప్రాణాంతకమైన రోగాలు కూడా మనుషులకు ఈరోజు సంక్రమిస్తున్నాయి అనడానికి ఎటువంటి సందేహం లేదు. కేవలం ధనం కోసమో వ్యాపారాల కోసమో ఏదో ఒకసారి రెండుసార్లు పని భారాన్ని బట్టి రాత్రిపూట పని చేసామంటే అర్థం ఉంది. కానీ నెల ముప్పై రోజులు కూడా ఒకే విధానంలో శరీరానికి అలవాటు చేసి దానికి భిన్నంగా మనం ప్రవర్తించడం ప్రారంభిస్తే దానికి తగిన రుసుం చెల్లించాలి మనుషులు. ఇకపోతే పదిహేడు పచ్చ పదిహేడు పదిహేను వచనాల ప్రకారంగా భూమి మీద వెలుగిచ్చుటకు అని ఉంది. సూర్యుని నుండి వెలుగు వస్తుంది, అవును, ఆ వెలుగు పగలు అనేది వస్తుంది. మరి సూర్యుడి నుండి పగలు అనేది వస్తుంది. సూర్యుడు పుట్టకముందు పగలు అనేది భూమి మీద ఉందా? ఉంది. ఎందుకంటే ప్రకృతికి దేవుడు ఆదిలో వెలుగును చేశాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఆదికాండంలో మొదటి వచనాల్లో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అప్పుడు దేవుడు ముందు పగలు అంటే పగలును సృష్టించాడు. వెలుగు కమ్మని పలుకగా అన్నాడు. అంటే యావత్తు విశ్వానికి కూడా పగలు చీకట్లున్నాయి.
అంటే వెలుగు చీకటి, పగలు రాత్రి. ఆదికాండంలో చెప్పబడిన మొదటి దినం, రెండో దినం, మూడో దినం, ఈ దినాలు విశ్వదినాలు. ఆ విశ్వదినానికి సంబంధించిన పగలు రాత్రి అనేది అక్కడ జరుగుతున్నాయి. విశ్వానికి ఆవల. విశ్వం చాలా పెద్దది, అది గుండ్రంగా ఉంది, అది తిరుగుతూ ఉంది. ఆ తిరగటం వెనుక ఒక మహా వెలుగు ఉంది. ఆ వెలుగు పగలు రాత్రిని సూచిస్తుంది. కనుక ఆదికాండం మొదటి అధ్యాయంలో చెప్పబడిన దినాలన్నీ కూడా విశ్వానికి సంబంధించిన వెలుగు. ఇక భూమి మీద వెలిగించుటకు అన్నాడు చూసారా, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఇవి మనుష్యులకు సంబంధించిన కాలమానం. అన్ని కాలమానాలు ఒకటి కాదు కదా, మనకు తెలుసు. విశ్వకాలమానం వేరు, భూకాలమానం వేరు. కనుక ఈ కాలమానాల్లో భూమి మీద మనిషికి ఇరవై నాలుగు గంటల ఒక దినాన్ని దేవుడు ఫిక్స్ చేశాడు. అంటే ఆ కాలంలోనే మీరు మీ కార్యక్రమాలను నిర్వర్తించాలి. దాన్ని బట్టే మీకు వయస్సు, దాన్ని బట్టే మీకు ఆయుష్, వీటన్నిటిని దేవుడు నియమించడం జరిగింది. కనుక భూమి మీద వెలుగు సూర్యుడు, చంద్రుడు. ఎందుకంటే చంద్రుడికి ముందు సూర్యుడు లేకుండా పగలనేది భూమి మీదకి ఎలా వచ్చింది? సూర్యుడు కలుగు చేసిన తర్వాత భూమి మీదకి పగలు వచ్చింది. ఇది కేవలం భూమి మీదకి మాత్రమే సంబంధించినదే సూర్యుడు. సౌర కుటుంబము, అందులో మూడవ గ్రహము భూమి. కనుక మనకున్న సూర్యుడు కేవలం భూమికి సంబంధించిన సూర్యుడు మాత్రమే. విశ్వానికి సంబంధించింది అతిపెద్ద వెలుగు బయట ఉంది, అది విశ్వానికి సంబంధించింది. ఇంకా మనుషులు దాని దగ్గరికి వెళ్ళలేదు, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోలేదు. ఎందుకంటే అంత దూరం వెళ్ళడానికి కొన్ని కోటాను కోట్ల మిలియన్ సంవత్సరాలు కాంతి వేగంతో ప్రయాణించాలి. అవి వివరించుకుంటూ పోతే అర్థం కాదు. కనుక ఇక్కడ మరి భూమి మీద వెలిగించుటకని చెప్పి సూర్యుని కలిపి జ్యోతులు అన్నాడు. అవును, జ్యోతులు, జ్యోతులు అంటే వెలిగించేవి, వెలుగు అని అర్థం. కానీ ఇక్కడ యోబు గ్రంథం ఇరవై ఐదు ఐదో వచనంలో ఆయన దృష్టికి చంద్రుడు కాంతి కలవాడు కాడు అంటే, అది కాంతి గలవాడు కాడు అన్న మాట ఒక బుద్ధిహీనుడైన ఎలీఫజ్ అంటున్న మాట, యోబు స్నేహితులు అంటున్న మాట. ఎందుకు కాంతి గలవాడు కాడు? స్వయం ప్రకాశం కాకపోయినా సూర్యుడి నుంచి వచ్చే కాంతి రిఫ్లెక్షన్ అది వస్తుంది. కాంతి గలవాడు కాడు అనేసి అంటే అంటే దేవుడు రాత్రిపూట ఎంత వెలుగునివ్వాలో ఆ వెలుగును మాత్రమే సెట్ చేశాడు. ఏమండి, సూర్యుడు చంద్రుడు భూమికి ఇరువైపులా ఉంటారు మనకి. అంటే ఒక పక్క వెలుగు ఉంటే ఒక పక్క చీకటి ఉంటుంది. ఈ చీకటిలో చంద్రుడు కాంతి ఎంత ఉండాలి? ఎందుకంటే వెన్నెల వలన కూడా భూమి మీద కొన్ని ప్రక్రియలు జరగాలి, కొన్ని జీవ ప్రక్రియలు సంభవించాలి, అలాగే ఋతువులు సంభవించాలి, కాలాలు సంభవించాలి. ఇవన్నీ చంద్రుడి వల్ల జరిగేవి. కనుక చంద్రుడు సూర్యుడిలా మండకూడదు, గోళంలా, అగ్నిగుండంలా. కనుక కేవలం సూర్యుడి నుంచి వచ్చే కాంతిని గ్రహించి కేవలం వాడు అద్దంలా దాన్ని మళ్ళీ ప్రతిబింబింప చేసేవాడు, ఫోకస్ చేసేవాడు. సూర్యుడి నుంచి వచ్చే కాంతి ఎదురుగుండా అద్దం పెట్టాం అనుకోండి, ఏమవుతుంది? అద్దంలో నుంచి కాంతి బయటికి వెళ్తుంది. కానీ సూర్యకాంతి అంత వేడిగా అది ఉండదు. అలాగే చంద్రుడు దేవుడు పెట్టడానికి గల కారణం ఏంటంటే చంద్రకళలు ఏర్పడడానికి, ఆ చంద్రుడు ద్వారా మనకి చల్లని వెన్నెల కాంతి మనకు రావడానికి, ఆ వెన్నెల వలన కూడా మనకి జరగవలసిన భూమి మీద ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ శాస్త్రీయంగా ఆలోచిస్తే మనకు అర్థమవుతాయి. కనుక చంద్రుడు కాంతి గలవాడు కాడు అంటే స్వయం ప్రకాశం కాడు. అలాగని కాంతి లేదా అంటే ఎందుకు లేదు? కాంతి అక్కడి నుంచి చంద్రుడి నుంచి వస్తుంది మనకు. వెన్నెల అనేది చంద్రుడి నుంచి వస్తుంది, సూర్యుడి నుంచి కాదు. సూర్యుడు కాంతి చంద్రుడి మీద పడితే చంద్రుడి నుంచి భూమి మీదకి వచ్చేదే ప్రకాశం. అది వెన్నెల అయిందంటే చాలా వెలుగు యొక్క మరి ఏమంటారు దాన్ని, గొప్పతనాన్ని తగ్గించేశాడు. వెలుగు యొక్క విస్తారమైన వెలుగుని చాలా కుదించి చిన్ని వెలుగుగా చేశాడు. అలా చేయడానికి చంద్రుడిని వాడాడు. అంటే కాంతి తగ్గించటం, బ్రైట్నెస్ అంటారు చూసారా? అప్పుడప్పుడు మనకి కాంతి టీవీలో ఎక్కువ అయినప్పుడు బ్రైట్నెస్ తగ్గిస్తారు. అలాగే చంద్రుడు కూడా కాంతిని తగ్గించాడు దేవుడు. డైరెక్ట్గా ఉండకూడదు గోళంలా, సూర్యగోళంలా చంద్రగోళం ఉండకూడదు. చంద్రుడు గోళాకారంలో ఉన్నా కేవలం కాంతిని ప్రతిబింబింపజేసేవాడుగా ఉండాలనే ఉద్దేశంతో దేవుడు తన సృష్టి నిర్మాణంలో చేశాడు. కనుక నాన్న ఇవన్నీ కూడా మనుషులకు ప్రయోజనకరములైనవే. శాస్త్రీయంగా ప్రతిదానికి ఒక అర్థం ఉంది. అవన్నీ చెప్పుకుంటూ వెళితే చాలా పెద్ద పాఠంగా ఉంటుంది. ఎందుకంటే విడివిడిగా ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఓకేనా? God bless you.